కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్పై అనర్హత వేటు వేయాలని మా యొక్క ప్రధానమైన డిమాండు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన నలుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడంపై ఇది ప్రజలు చాలా అపహసించుకుంటున్నారు. కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచి టీఆర్ఎస్ పార్టీ విలువలను పక్కకు తొప్పి అన్ని వనరులను ఉపయోగించుకొని కౌన్సిలర్గా గెలిచి పార్టీకి నమ్మకం చేసి పార్టీని వీడము ఎంతవరకు సమంజసం? ఈరోజు ఎవరైతే నలుగురు కౌన్సిలర్లు ఉన్నారో ఆనంద్ గౌడ్ కానివ్వండి, బురుజు సుధాకర్ రెడ్డి కానివ్వండి, రమాదేవి కానివ్వండి, ఇంకా లతాశ్రీ, ఈ నలుగురు కౌన్సిలర్లు పైన చర్యలు తీసుకోవాలని అధికారులు కూడా ఎవిడెన్స్తోన వారికి అధికారులు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒక పార్టీలో ఉండి పార్టీకి నమ్మకం చేసి వేరే పార్టీలో ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోవచ్చు, పార్టీలకు ఎవరైనా పోవచ్చు, కానీ తన ఏదైతే కౌన్సిలర్ పార్టీ బీ ఫారం ఇచ్చి టికెట్ తీసుకొని ఆ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి ఆ పార్టీ కౌన్సిలర్గా రాజీనామా చేసిపోతే దానికి ఉందాతనం ఉంటుంది. ఈరోజు అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కండువాలు మార్చుకొని కాంగ్రెస్లో పార్టీలో చేరడము, వాళ్ళు చేర్చించుకోవడం కూడా ఇది ఎంతవరకు సమంజసమని కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు దొడ్డిదారిన అవిశ్వాస తీర్మానం కూడా అని అంటున్నారు. ఒకవేళ అవిశ్వాస తీర్మానం మేము ఈరోజు కలెక్టర్ కూడా అన్ని ఎవిడెన్స్తో ఏదైతే నలుగురు కౌన్సిలర్లను మా పార్టీ నుంచి పోయినో వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని అధికారులకు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉంటుందో మేము కూడా విప్పు విప్పు కూడా జారీ చేస్తారు. విప్పు జారీ చేసిన ఇచ్చిన పక్షంలో వాళ్ళు కౌన్సిలర్ ఎవరైతే విప్పుకు వ్యతిరేకంగా ఓటేస్తే వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. ఖచ్చితంగా ఇది చట్టంలో ఉంది. ఖచ్చితంగా వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యేంత వరకు కూడా వాళ్ళు వెంబడి మేము ఏ విధంగానైనా కోర్టు కానీ ఎక్కడైనా మేము పోనీకి అన్ని ఎవిడెన్స్తో మేము తయారుగా ఉండం. ఖచ్చితంగా మేము వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే వరకు, మేము వాళ్ళని తొలగించే వరకు మేము ఈ మా ప్రయత్నం కొనసాగుతూ ఉంది. గతంలో కొంతమంది కౌన్సిలర్ వచ్చిండొచ్చు, వాళ్ళ అభివృద్ధి కొరకు వచ్చారు. ఈరోజు అన్ని అన్ని అభివృద్ధి పనులు చేసుకొని అన్ని రకాలుగా అనుభవించి ఎలక్షన్ టైంలో వాళ్ళు పోయింది, అది మేము తప్ప అంటున్నాం. ఇచ్చినటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఆ వార్డుకు నేను ఏం చేయాలని ఒక ఇది చేయాలి తప్ప ఇటువంటి అంటే రాజకీయంలో ముందు ముందు కూడా ప్రజలు కూడా చాలా తెలివైన పరులు ఖచ్చితంగా చీకొడతారు. ఎవరైతే ఈ విధంగా రాజకీయంగా ఈ విధంగా చేస్తారో మంచి పద్ధతి కాదు. ఇది నాకు జరగవచ్చు, ఇంకోరికి జరగవచ్చు, ఎవరికి జరిగినా ఇది ప్రజాస్వామ్యంలో ఇది ఎవరు ఒప్పుకునే పరిస్థితి కాదు. ప్రజలు కూడా మామనార్ పట్టణ ప్రజలు సమీలు అన్నీ గమనిస్తున్నారు. గతంలో మా మాజీ మంత్రి గారు ఎంతో అభివృద్ధి చేసిండ్రు, అభివృద్ధిని ఆకర్షితులై చేరిండ్రు తప్ప వాళ్ళు మేమై మేము చేర్చుకోలే. ఈరోజు కరెక్ట్ ఎలక్షన్ టైంలో వాళ్ళు పోవడం అనేది నమ్మకద్రోహం అని ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇప్పుడు డబ్బులకు డబ్బులకు ఇది ఎరచూపి దొడ్డిదారిన అధికారానికి రావాలని ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా మంచి మృదు స్వభావి అంటున్నారు. ఇటువంటిని ప్రోత్సహిస్తే కూడా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు లాంటిదని నేను ఈ సందర్భంగా మీ కాంగ్రెస్ నాయకులు కూడా ఎమ్మెల్యే గారు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఏది అయినా ఎవరైనా ప్రజాస్వామ్యంలో మనకిచ్చిన ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఏ అవసరాలు అయితే మేము తీరుస్తామని చెప్పినో ఆ అవసరాలు తీర్చే అనుగుణంగా మనం పనిచేయాలి తప్ప ఆ ప్రజలు ఇచ్చిన తీర్పును పక్కకు పెట్టి దొడ్డిదారిన వేరే పార్టీలకు పోవడం అనేది ఇది మంచి పద్ధతి కాదని మరొకసారి తెలియజేస్తూ మీడియా మిత్రులకు ఒక్కటే చెప్తున్నా, గతంలో మీరు అన్నట్లు కొంతమంది మీరు మాతో డిస్కస్ చేసారు, చేస్తే అది వాస్తవము. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చూసి మా పార్టీలోకి వచ్చారు. మూడు సంవత్సరాలు ఇప్పుడు వాళ్ళు అభివృద్ధిలో అన్ని పనులు చేసుకొని వేరే పార్టీలకు పోతే ఇది ఎంతవరకు సమంజసం ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళకు అధికారులకు అన్ని ఎవిడెన్స్తో ఇచ్చినాం. ఇంతకుముందు చెప్పినట్లు ఆ ఎవిడెన్స్ కాపీలు కూడా మీకు ఇస్తాం అందరికీ.
సార్, ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెడతారని చెప్పి మీకు ఏమైనా సమాచారం వచ్చిందా?
అవి నాకు సమాచారం అంటే కొంత సమాచారం ఉంది, అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు. సమాచారం అయితే ఉంది. దొడ్డిదారిన ఆ కౌన్సిలర్లకు కొద్దిగా డబ్బు ఎరచూపే ప్రయత్నం చేస్తున్నానని నా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా ఇసోటి ఇది కాంగ్రెస్ పార్టీ ఆ ఎమ్మెల్యే గారు కూడా నేను ఈ సభాముఖంగా చెప్తున్నా, ఇది మంచిది కాదు. ఇది ఉందాతనానికి మన మంచితనానికి ఇది గొడ్డలి పెట్టు లాంటిది. ఖచ్చితంగా ఇటువంటి అంటే ఎవ్వరు కూడా ఏ రోజు ఏ పార్టీ అయినా కూడా మనకు ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజలకు ఏం చేయాలి, ప్రజల బాగోగులు చూడాలి తప్ప మన రాజకీయ అవసరాల కొరకు మన ఆర్థిక అవసరాల కొరకు పార్టీ మారితే ప్రజలు భవిష్యత్తులో ఎవరిని క్షమించరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఇప్పుడు గతంలో
ఇది మా మా ఎమ్మెల్యే గారు చేసినారు. ఆ అభివృద్ధికి ఆకాంక్షితులై మా పార్టీకి వచ్చినే తప్ప వేరే ఉద్దేశం లేదు. వాళ్ళు కానీ ఏ పార్టీ మీద బీఫారం తీసుకుని ఆ పార్టీ గుర్తుపైన గెలిచి నలుగురు మీద ఇచ్చినాము.
ఇప్పుడు మీరు ఎంతమంది మీద కాంప్లైంట్ ఇచ్చింది సార్? ఎవరెవరు?
బురుజు సుధాకర్ రెడ్డి, ఆనంద్ గౌడ్, లతాశ్రీ, రమాదేవి, ఈ నలుగురు కౌన్సిలర్ల మీద మేము కంప్లైంట్ చేసి అనర్హత వేటు వేయాలని మేము అధికారులకు ఇచ్చినాము. ఆ ఎవిడెన్స్ కాపీలు కూడా మీకు ఇస్తామని చెప్పినాము.